అమ్మ, భోగి రోజు అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? భోగి విశిష్టత ఏంటి? భోగి మంటలు ఎందుకు వేస్తారు? భోగి మంటల్లో ఏమేం వేయాలి? దానివల్ల మనకు వచ్చే ఫలితాలు ఏంటి అనేది ఇప్పుడున్న జనరేషన్కి చాలా వరకు తెలియదు. ఏదో భోగి మంటలు వేసుకొని అక్కడ వేడి తీసుకుంటారు అంతే తప్ప దాని వెనుక ఎంతో శాస్త్రీయంగా అర్థాలు ఉంటాయి. దానికి సంబంధించి వివరిస్తారా?
చెప్తాను. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. భోగి అంటే అమ్మ భోగభాగ్యాలను ఇచ్చేటటువంటిదే భోగి. మనకి సంక్రాంతి అంటే పెద్ద పండగ, నాలుగు రోజులు చేసుకునేటటువంటి పెద్ద పండగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని నాలుగు రోజులు చేసుకునేటటువంటి పండగ. మరి దీన్నే పెద్దల పండగ అని కూడా అంటారు. ఎందుకని అంటారంటే భోగి రోజుతో దక్షిణాయన పుణ్యకాలం అనేటటువంటిది పూర్తయిపోయి ఈ సంక్రాంతి రోజున ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది ప్రవేశిస్తుంది. సప్త ద్వారాలు, వైకుంఠంలో ఉన్నటువంటి సప్త ద్వారాలు కూడా తెరిచి ఉంటాయట. అంత క్రితము ఎవరైతే మన పూర్వీకులు గతించి ఉన్నారో వారందరికీ కూడా ఉత్తమ లోకాలలోకి వెళ్ళేందుకు గాను అక్కడ ప్రవేశం అనేటటువంటిది ఉంటుంది అని. సరే, మీరు అడిగినట్టమ్మా భోగి అంటే తెల్లవారుజామునే గనక మనం గమనించినట్లయితే చక్కగా నాలుగు రోడ్ల కూడళ్లలో అందరూ కూడా కలిసి భోగి మంటలు పెద్ద పెద్దవి వేస్తూ ఉంటారు. అంటే ఇప్పటి వరకు కూడాను చలి చాలా విపరీతంగా ఉంది. ఎప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటిది ప్రవేశిస్తుందో అప్పుడు సూర్యనారాయణమూర్తి భూమికి కొంచెం దగ్గరగా రావటం జరుగుతుంది. ఇది ఖగోళంగా మనం గమనించినట్లయితే. అందుకు గాను ఆ వేడిని తట్టుకోవటానికి మన శరీరానికి సరిపడినటువంటి వేడి సమతౌల్యం కోసమని ఇది ఏర్పాటు చేయటం జరిగింది. ఒక కారణం. మనకున్నటువంటి భోగి పీడ ఏదైతే ఉందో అదంతా కూడా అంటే గత సంవత్సరంలో జరిగినటువంటి చేదు అనుభవాలు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఇందులో దగ్ధమైపోవుగాక, ఇక నుంచి కొత్తగా అంతా కూడా ప్రారంభించాలి అనేటటువంటి దాంట్లో ఈ భోగి మంటలు వేస్తారు. ఇది ఒక కారణము. ఇంకా రో మూడో కారణం ఏమిటంటేనమ్మా, ఈ ధనుర్మాసం నెల రోజులు కూడాను మనము చక్కగా గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా. ఆ గొబ్బెమ్మలతో చేసినటువంటి పిడకలన్నీ ఉంటాయి కదా.
అవును.
ఆ పిడకలన్నిటినీ కూడాను ఒక దండలాగా ఏర్పాటు చేసి దాంట్లో వేసి, ఆ భోగి మంటల్లో వేసి దాంట్లో ఆవు నేతితో వెలిగిస్తారు. అలా చేయటం వల్ల వాతావరణంలో ఉండేటటువంటి కాలుష్యం ఏదైతే ఉందో అదంతా కూడా పోతుంది. ఎప్పుడైతే వాతావరణంలో ఉండేటటువంటి కాలుష్యం పోయిందో మనం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటాం కదా. అది కూడా ఒక కారణం. ఇంకొకటి పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటయ్యా అనంటే, ఈ రోజున కొన్ని దానాలు చేయమన్నారు కదా, అందులో ఈ చెక్కకి సంబంధించినటువంటి దానాలు ఉంటాయి. అంటే కట్టెలు ఉంటాయి చూసారా, కట్టెలని వాటిని కూడాను దానం ఇవ్వమంటారు. అగ్నిని కట్టెల్ని దానం ఎవరు తీసుకుంటారు? ఎవరన్నా తీసుకుంటారా? ఎవరు తీసుకోరు కదా.
అవును.
కట్టెల్ని తీసుకోరు, అగ్నిని తీసుకోరు కదా ఎవరు దానం.
అవును. అవును.
అందుకని ఎవరికైతే ఆ ఇచ్చేటటువంటి పరిస్థితి, దానం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందో వారందరూ కూడా పెద్ద కట్టెల మోపు తీసుకొచ్చి అక్కడ పెట్టి దాంట్లో అగ్నిని అగ్నిని జ్వలింపజేసి అక్కడ చలి కాచుకోవటం అనేటటువంటిది ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది ఒక కారణం. అనేక కారణాలు ఉన్నాయి ఇందులో.
హ్మ్.
మన ఇంట్లో అంతక్రితమే తయారు చేసినటువంటి ఈ ఇంట్లో సామాగ్రి ఏవో చేయించుకుంటూ ఉంటాం కదా, అంటే ఫర్నిచర్ అంటే ప్లాస్టిక్ కాదమ్మా, కేవలం చెక్కకు సంబంధించినటువంటివి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాటిని ఏవైతే మరమ్మతులు చేయించుకున్నటువంటివి ఉంటాయో అవన్నీ కూడా దాచిపెడతారు.
హ్మ్.
దాచిపెట్టేసి దాంట్లో ఉన్నట్టు మొత్తం అంతా కూడా వేసేసేయటం. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మనం.
హ్మ్.
ఇవాళ ఆధునికులు కనుక గమనించినట్లయితే కొందరు ఈ ఈ మధ్యలో ఈ వేసే భోగి మంటల దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ టైర్లు కానీ లేకపోతే కనుక ప్లాస్టిక్ కుర్చీలు కానీ ఇలాంటివి వేస్తున్నారు. అలాంటివి ఎప్పుడూ కూడా వేయకూడదమ్మా.
హ్మ్.
అలాంటి పనులు అసలు మనం చేయకూడదు, వేయకూడదు కూడాను.
హ్మ్.
అసలు భోగి మంటలు వేయటంలో ఉన్న ఆంతర్యం ఇన్ని రకాలుగా ఉన్నది.
అవును.
దాన్ని మనం గ్రహించుకొని ఇవన్నీ కూడా చేయకూడదు. అందుకు అసలు మనం భోగి మంటలు అనేటటువంటిది వేసుకోవటంలో ఉన్న ఆంతర్యం ఇది.